రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నెల ఒకటి నుండి ముప్పై ఒకటి వరకు Vruschika rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, ఇంకా వీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటి, మరియు ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నెల రాశి ఫలాల్లో Vruschika rasi వారికి రైజ్ అండ్ ఫాల్ నెలగా ఉంటుంది. ఈ కాలంలో కోపాన్ని అదుపులో ఉంచడం, అహంకారాన్ని తగ్గించడం ఎంతో ముఖ్యం. లేకపోతే సంబంధాల్లో ఉద్రిక్తతలు రావచ్చు. కార్యాలయంలో ఏకాగ్రత తగ్గి పనిచేయడంలో చికాకు ఎదుర్కోవచ్చు. దీనివల్ల ఉద్యోగంపై అసంతృప్తి పెరిగి ఉద్యోగ మార్పు గురించి కూడా ఆలోచించే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు మాత్రం నెల ప్రారంభం అనుకూలంగా ఉండి వీరు చూపే శక్తి, ప్రేమ మేరకి మంచి విజయాలు లభిస్తాయి. విద్యార్థులకి కృషి ఫలితమైన నెల ఇది. ఎంత చదివితే అంత మంచి ప్రతిఫలం వస్తుంది. విదేశీ విద్యా ప్రయాణాలు కూడా ఈ సమయంలో ఫలించవచ్చు. కుటుంబంలో కొంత అశాంతి ఉన్నప్పటికీ తండ్రి నుంచి మంచి సలహాలు, మార్గదర్శనం లభిస్తుంది. ఆర్థికంగా మొదటి సగం ఖర్చులతో నిండిన చివరి సగం లాభాలను ఇస్తుంది. ప్రేమ సంబంధాల్లో కొన్ని అడ్డంకులు ఉండవచ్చు, కానీ వివాహితులకు నెల మధ్య భాగం నుండి ప్రేమ అనుబంధం పెరుగుతుంది. ఆరోగ్యపరంగా హెచ్చుతగ్గులు ఉండి ముఖ్యంగా ఆకస్మిక పొత్తి కడుపు నొప్పి సమస్యలు రావచ్చు, కాబట్టి జాగ్రత్త అవసరం. ఇక డిసెంబర్ మాసంలో Vruschika rasi వారు చేయాల్సిన పరిహారం గనక చూసినట్లయితే వీరు మంగళవారం ఎర్ర దానిమ్మ ప్రసాదం పంచడం ద్వారా అదృష్టం మరింత పెరుగుతుంది. ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.